అనేది కూడా ఒక ప్రశ్న. నారా లోకేష్ గారు అదొక సవాల్ అవుతదా? అనవసరంగా పెట్టేసేమో అనే ఫీలింగ్ వత్తదా రేపు పొద్దున్న సక్సెస్ అవ్వకపోతే?
చూడాలి అది. అది ఆయన పెట్టుకునే నెట్వర్క్‌ని బట్టి ఉంటది. ఇది ఎట్లా ఉండాలంటే ఆహ్, ఒక టీం, పెద్ద టీం ఉండాల.
హ్మ్. హ్మ్.
ఈ వచ్చినయన్నీ డిపార్ట్మెంటల్ వైడ్‌గా డివైడ్ చేయాలి.
హ్మ్.
ఆయా డిపార్ట్మెంట్‌లకి పంపించి, ఆయా ఊళ్ళకి పంపించి అవి ఫాలో అప్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇదేమైంది, సో అండ్ సో సుబ్బమ్మ తెచ్చిన కంప్లైంట్ ఇది ఏమైంది, సూర్యనారాయణ తెచ్చిన కంప్లైంట్ ఇది ఏమైంది, వాళ్ళు పరిష్కరించాము అంటే ఎలా పరిష్కరించారు, అతనికి అనుకూలంగానా అవతలకు అనుకూలంగానా, ఆ పేపర్ ఇటు పంపించండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఓ పెద్ద వర్క్.
అవును.
ఒకప్పుడు చంద్రబాబు గారు చేసింది అది. అంటే చంద్రబాబు నాయుడు గారిది గతంలో రెండు వేల నాలుగుకి ముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో డైరెక్ట్గా ఫోన్ కాల్ సిస్టమ్ ఉంటే, లేదా టీవీ ఛానళ్ళలో కానీ పేపర్లో కానీ ఒక వార్త వచ్చిందంటే వెంటనే ఆ కన్సర్న్ అధికారికి అది వెళ్ళేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ అధికారి కన్సర్న్ వివరణ ఇవ్వాలి.
హ్మ్.
ఇది పత్రికల్లో కూడా రెండో రోజున ఫోకస్ కావాలి.
అవును. హ్మ్.
అది సెట్ రేట్ కాకపోతే కనుక దాని మీద సీరియస్ అయ్యి ఉండేది.
హ్మ్. అవును.
అది అధికారులకి భయం వేసిపోయి అధికారులు చంద్రబాబుని వ్యతిరేకించడంలో అదొక కీలక పాయింట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ని నిత్యం భయంతో వణికిపోయేవాళ్ళు అధికారులు.
హ్మ్.
అందువల్లనే తాను ఓడిపోయానని భావించినటువంటి చంద్రబాబు రెండు వేల పద్నాలుగు తర్వాత చేయలే.
అవును. హ్మ్.
ఇప్పుడు స్పందన అనేది గవర్నమెంట్ తీసేసి మీకోసమని మీ
హ్మ్. ఇప్పుడు ఈళ్ళు పెట్టింది స్పందన ప్లేస్‌లో పెట్టింది ప్రజా.